అందమైన జ్యువెలరీ అంటే ఎవరికిష్టముండదో చెప్పండి. కానీ బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. మరి ఆన్లైన్లో, అది అమెజాన్ లాంటి పెద్ద సైట్లో మన డబ్బుకి తగ్గట్టు మంచి క్వాలిటీ నగలు ఎలా వెతకాలి? ఆ సరిగ్గా ఇదే క్వశ్చన్కి ఈరోజు మనం సమాధానం చూద్దాం. సరే, ఇంకా లేట్ చేయకుండా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చూసేది కేవలం అమెజాన్ నుండి తెప్పించిన కొన్ని జ్యువెలరీ ముక్కలు కాదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక స్మార్ట్ షాపింగ్ గైడ్ లాంటిది. నెక్స్ట్ టైం షాపింగ్ చేసేటప్పుడు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మొత్తం మీద మనమేం చూడబోతున్నామో ఒక లుక్ వేద్దాం. ఫస్ట్, budget jewellery అంటే ఏంటి, దాని వాల్యూ ఏంటో చూద్దాం. ఆ తర్వాత డైలీ వేర్, ట్రెడిషనల్ ఇంకా పార్టీ వేర్, ఇలా వేర్వేరు సందర్భాలకి కొన్ని డిజైన్స్ చూద్దాం. ఇక లాస్ట్లో కొన్ని సూపర్ టిప్స్ కూడా ఉన్నాయి. రైట్, ఫస్ట్ సెక్షన్కి వచ్చేద్దాం. budget jewellery అంటే తక్కువ ధర అనగానే చాలామంది క్వాలిటీ బాగోదేమో అనుకుంటారు. కానీ అస్సలు అలా అనుకోవాల్సిన పనిలేదు. కొంచెం తెలివిగా సెలెక్ట్ చేసుకుంటే చాలు, తక్కువ ధరలోనే అదిరిపోయే పీసెస్ దొరుకుతాయి. ఇప్పుడు చూడండి అసలైన మ్యాటర్. ఈరోజు మనం చూడబోయే జ్యువెలరీ మొత్తం అక్షరాల నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల లోపే ఉంది. ఆలోచించండి, ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీనో! ఇది కదా అసలైన స్మార్ట్ షాపింగ్ అంటే. సరే, నెక్స్ట్ కేటగిరీ డైలీ వేర్. అంటే రోజు ఆఫీస్కి, కాలేజ్కి లేదంటే సరదాగా బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి సింపుల్గా కానీ అందంగా ఉండే జ్యువెలరీ అన్నమాట. డైలీ వేర్లో మన ఫస్ట్ పీస్ ఇవిగో, ఈ క్యూబిక్ జిర్కోనియా స్టడ్స్. వీటినే సీజీ స్టడ్స్ అని కూడా అంటారు. ఎంత సింపుల్గా, నీట్గా, క్లాసీగా ఉన్నాయో కదా! వీటి స్పెషాలిటీ ఏంటంటే చిన్నగా, నీట్గా ఉండటం వల్ల ఏ డ్రెస్ మీదకైనా ఈజీగా సెట్ అయిపోతాయి. అంతేకాదు, వీటి పాలిష్ కూడా చాలా కాలం పోదట. డైలీ వేర్కి మనకు కావాల్సింది ఇదే కదా, ఎక్కువ కాలం నిలవాలి. డైలీ వేర్ లిస్టులో మన నెక్స్ట్ ఐటమ్ ఈ gold plated choker set. చూడటానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ వేసుకుంటే మాత్రం లుక్కే వేరు. ఇది చాలా లైట్ వెయిట్, సో రోజంతా వేసుకున్నా అస్సలు ఇబ్బందుండదు. చీరల మీదకి, గౌన్ల మీదకి, ఎందుకు క్రాప్ టాప్స్ మీద కూడా భలే సూట్ అవుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా పాలిషింగ్ చాలా నీటుగా ఉంటుంది. ఆ చీప్ లుక్ అనేది అస్సలు కనిపించదు. ఓకే, ఇప్పుడు దాకా సింపుల్ వేర్ చూశాం గదా, ఇప్పుడు కొంచెం గ్రాండ్గా ఉండే వాటి వైపు వెళ్దాం. అంటే పండగలకి, ఏవైనా స్పెషల్ అకేషన్స్కి వేసుకునే స్టేట్మెంట్ పీసెస్ అన్నమాట. ఈ కలెక్షన్లో సోర్స్కిది పర్సనల్ ఫేవరెట్ అట. అదే ఈ ఆక్సిడైజ్డ్ లాంగ్ నెక్లెస్. చూడటానికి ఎంత ట్రెండీగా, డిఫరెంట్గా ఉందో! ఇది ముఖ్యంగా ఎట్నిక్ కుర్తాల మీదకి, ఇండో వెస్టర్న్ డ్రెస్సెస్ మీదకి చాలా స్టైలిష్గా ఉంటుంది. మీరు గమనిస్తే దీని బీడ్స్ ఫినిషింగ్ చాలా క్లీన్గా ఉంది, చైన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో క్వాలిటీ విషయంలో డౌట్ అక్కర్లేదు. ఇక ఈ మొత్తం కలెక్షన్కే హైలైట్ అని చెప్పొచ్చు ఈ temple jewellery స్టైల్ నెక్లెస్. దీని వర్క్ చూడండి, నిజంగా అద్భుతం.
ఇందులో ఉన్న లక్ష్మీ పెండెంట్ వర్క్ చాలా డీటెయిల్డ్గా, నీట్గా ఉంది. పట్టు చీరల మీదకి లేదా ఏ ట్రెడిషనల్ డ్రెస్ మీదకైనా వేసుకుంటే ఆ లుక్కే మారిపోతుంది, ఒక రాయల్ లుక్ వస్తుంది. అంతేకాదు, దీనిలో వాడిన స్టోన్స్, కలర్ ఫినిషింగ్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి.
సరే, మనం లాస్ట్ కేటగిరీకి వచ్చేసాం, పార్టీవేర్. పార్టీలు, ఫంక్షన్లకి మన లుక్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే జ్యువెలరీని ఇప్పుడు చూద్దాం. పార్టీల కోసం పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఐటెం ఈ స్టోన్ స్టడెడ్ ఇయర్ రింగ్స్. వీటిని చూడండి, ఏ డ్రెస్కైనా సరే ఇవి పెట్టుకోగానే ఒక ఇన్స్టెంట్ గ్లామర్ వచ్చేస్తుంది.
వీటిలో బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఒక సింపుల్ గౌన్ వేసుకున్నా సరే ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చాలు, చాలా రిచ్ లుక్ వస్తుంది. స్టోన్ షైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా ఇవి చాలా లైట్ వెయిట్, సో పార్టీ మొత్తం హ్యాపీగా వేసుకోవచ్చు. మన లిస్ట్లో లాస్ట్ అండ్ ఫైనల్ ఐటెం ఈ గోల్డ్ ప్లేటెడ్ కడా బ్రేస్లెట్. ఇది చాలా వర్సటైల్, అంటే దేని మీదకైనా సూట్ అవుతుంది. చూడటానికి కూడా చాలా సాలిడ్గా, మంచి క్వాలిటీతో కనిపిస్తుంది.
ఇది openable design, so size tension అస్సలు అక్కర్లేదు, ఎవరికైనా సరిపోతుంది. ట్రెడిషనల్ వేర్ మీదకి, వెస్టర్న్ వేర్ మీదకి రెండింటికి భలే నప్పుతుంది. క్వాలిటీ కూడా బావుంది కాబట్టి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇదొక పర్ఫెక్ట్ చాయిస్.
ఓకే, ఇప్పటిదాకా కొన్ని బ్యూటిఫుల్ పీసెస్ చూసాం కదా. ఇప్పుడు అసలు మ్యాటర్, మనమే ఒక స్మార్ట్ షాపర్గా ఎలా మారాలి? అమెజాన్లో జ్యువెలరీ కొనేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని టిప్స్ ఇప్పుడు చూద్దాం.
ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, జాగ్రత్తగా వినండి. ఒకటి, ఎప్పుడూ రేటింగ్స్ చెక్ చేయాలి. రెండు, కస్టమర్స్ పెట్టిన ఫోటోలుంటాయి కదా, అవి తప్పకుండా చూడాలి. అప్పుడే ప్రోడక్ట్ రియల్గా ఎలా ఉందో తెలుస్తుంది. మూడు, మంచి డిస్కౌంట్ల కోసం డీల్ ఆఫ్ the day లాంటివి చూస్తూ ఉండాలి. ఇక నాలుగోది, ఇది చాలా ముఖ్యం, రిటర్న్ పాలసీ ఉన్న ఐటమ్స్నే సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకు సేఫ్. చూశారు కదా, కొంచెం ఓపికగా తెలివిగా వెతికితే మన బడ్జెట్లోనే ఎంత మంచి జ్యువెలరీ దొరుకుతుందో. సరే, ఇక సోర్స్ అడిగిన ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఇప్పటిదాకా మనం చూసిన ఈ కలెక్షన్లో ఏ పీస్ బాగా నచ్చింది? మీ ఫేవరెట్ ఏంటో కామెంట్స్లో చెప్పండి.